Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ సరుకు ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, తగ్గిందా నిన్నటి మీద పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఓన్లీ ఈ వీడియోలో స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 13వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే వర్షం పడే దానివల్ల స్టాక్ ఈరోజు చాలా తక్కువగానే వచ్చినట్లు ఉంది ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక నిన్న కూడా తక్కువగానే వచ్చింది. ఎందుకంటే బాగా వర్షాలు పడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్ నిలవకుండా, దానివల్ల స్టాకు తక్కువగా వస్తుందన్నమాట. నిన్నైతే కనుక ధరలు అయితే బాగానే ఉన్నాయి, స్టాక్ తక్కువ వచ్చింది దానివల్ల. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఈరోజు అయితే కనుక 2 లక్షల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. అంటే 1,90,000 ప్లస్ బాక్సెస్, రెండు ఇంకా పైన చిల్లరగా 30 మండీలు కలిపి వచ్చినదనమాట. దగ్గర దగ్గర 2 లక్షల వరకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది అనంతపురం మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.